ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. మిధున రాశి వారి జీవితంలో మరో 2 రోజుల్లో జీవిత భాగస్వామి కారణంగా ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, వీరి యొక్క గ్రహ గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే మిధున రాశి వారు ఎలాంటి పరిహారాలు పాటించాలి, అలాగే ఎలా అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. రాశి చక్రంలో మిధున రాశి మూడవ రాశి. మిధున రాశికి ఎంతో ప్రత్యేకమైన స్థానం అనేది ఉంటుంది. ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం మిధున రాశి వారికి ఆదాయం 14, ఖర్చు 2, రాజయోగం 4, అవమానం 3. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు చెందినవారు ఈ మిధున రాశి పరిధిలోకి వస్తారు. చూసుకున్నారా, ఈ సంవత్సరం మిధున రాశి వారికి ఆదాయం అనేది చాలా రెట్టింపు అనేది ఉంది. అంటే నాలుగింతలు ఉంది, ఖర్చు మాత్రం రెండింతలే ఉంది. ఇక రాశిచక్రంలో మిధున రాశి వారికి ఎంతో ప్రత్యేకమైన స్థానం అనేది ఉంటుంది. ఎందుకంటే మిధున రాశి వారికి కోపం కూడా చాలా తక్కువగానే ఉంటుంది. అయితే ఈ రాశి వారి యొక్క ప్రభావం అనేది సూర్యగ్రహ భగవానుడి యొక్క ప్రభావం అనేది ఉండబోతుంది. దానికి కారణం ఏమిటి అంటే ఈ మిధున రాశి వారికి అనేక లక్షణాలు కలిగి ఉంటారు. సమస్యలను సొంతంగా పరిష్కరించుకోవడంలో నైపుణ్యాన్ని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు ఈ మిధున రాశి వాళ్ళు. అలాగే ఈ మిధున రాశి వారు ఎంతో తెలివితేటలతో ఆలోచించి అడుగు వేస్తూ ఉంటారు. అంతేకాకుండా స్వభావరీత్యా కూడా వీళ్ళు చాలా ధైర్యవంతులుగా ఉంటారు. అత్యంత ధైర్యవంతుల రాశుల్లో ఎవరు అంటే కనుక ఈ మిధున రాశి వారనే చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరు వీరి మీద బాగా నమ్మకం అనేది ఉంటుంది. అంతేకాకుండా జీవితంలో ఉన్నత స్థితికి చేరుకోవడానికి కూడా వీరు ఎవరి మీద ఆధారపడరని చెప్పుకోవచ్చు. ఈ మిధున రాశి వారు సొంతంగా ఏదైనా చేయగలుగుతారు. ఈ రాశి వారు వీరికి వీరిగానే సొంతంగా పైకి వస్తారు. అంటే వాళ్ళు సొంత కాళ్ళ మీద మాత్రమే నిలబడుతుంటారు. ఎవరి ఆధారం లేకుండా వీళ్ళ లైఫ్ అనేది లీడ్ చేయడానికి ఎక్కువగా ఈ మిధున రాశి వారు ఇష్టపడతారని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు ఏ పని చేసినా కూడా అది మనస్ఫూర్తిగానే చేస్తారు. అయితే వీరు ఏది చెయ్యకూడదో చెప్పకూడదో అదే చెప్పి చాలాసార్లు ఇబ్బందుల్లో చిక్కుకోవాల్సిన అవసరం అనేది రాబోతుంది. అలాగే వచ్చింది కూడా. అంటే వాళ్ళు కావాలని ఆ విషయాన్ని దాచిపెట్టాలని చెప్పకూడదు అనుకుంటారు. కానీ వాళ్ళు ఏ విషయాన్ని కూడా దాచిపెట్టలేరు. అది ఆ సమయానికి అలా బయటకు వచ్చేస్తూ ఉంటుందన్నమాట. ఏ సమయంలో ఏ మాట మాట్లాడకూడదో అదే మాట్లాడతారు. ఆ విషయం గురించే ప్రస్తావిస్తారు. అలా చేసి వీళ్ళు అనవసరమైన ఇబ్బందులు కొని తెచ్చుకుంటారు. అలాగే అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ మిధున రాశి వారు నాయకత్వ లక్షణాలను ఎక్కువగా కలిగి ఉండడం వల్ల క్రమశిక్షణకు ఎక్కువగా వీరు ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఆరోగ్యాన్ని, సమపాలన ఎక్కువగా ఇంపార్టెన్స్ అనేది ఇస్తారు. అలాగే ఈ మిధున రాశి వారి యొక్క జీవితంలో అప్ అండ్ డౌన్స్ అనేవి రెండూ కూడా సమానంగానే ఉంటాయన్నమాట. అలాగే అప్ అండ్ డౌన్స్ సమానంగా ఉంటాయి అంటే ఆదాయం ఖర్చు కాదు, కొంచెం అటు ఇటుగా అవుతూ ఉంటాయి. అలాగే వీరి వీరి జాతకాన్ని, జీవితాన్ని చాలా ఎత్తుగా చూస్తూ ఉంటారు. అంటే ఉన్నతమైన స్థితిలోనే చూస్తారు. అలాగే ఏమీ లేనటువంటి స్థితిని కూడా వీరు చూస్తారు. చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా వెంటనే అవి తొలగించుకోవడానికి, అధిగమించుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. 1-2 వ్యక్తిగత సమస్యలను పరిష్కరించుకోవడానికి మార్గం అనేది దొరుకుతుంది. ఆర్థిక సమస్యలు, దాంపత్య సమస్యలు ఉన్నవారికి ఈ సమయంలో పరిష్కారం అయితే దొరకబోతుంది. అలాగే ఈ యొక్క మిధున రాశి వారికి వారి యొక్క వ్యక్తిత్వ జీవితంలో సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి అనేది గోచరిస్తుంది. ఈ రాశి వారికి మానవత్వంపై, మంచితనంపై ఎనలేని అభిమానం అనేది ఎక్కువగా ఉంటుంది. అప్పుడే పరిచయమైన వ్యక్తులను కూడా ఇట్లే నమ్మేస్తూ ఉంటారు. ఎదురుగా జాలిపడే దృశ్యం కనిపించింది అంటే చాలు, వీళ్ళు కష్టాలు ఊబిలో ఉన్నా కూడా ఎదుటి వారిని ఆదుకోవాలని అనుకుంటూ ఉంటారు. అందుకోసం వాళ్ళ బాధ్యతను కూడా వీరి భుజాల మీద వేసుకొని సాయం చేసేస్తూ ఉంటారన్నమాట. అయితే దీన్ని అదునుగా చేసుకొని కొంతమంది వ్యక్తులు మాత్రం ఈ రాశి వారిని చాలా తేలిగ్గా మోసం చేస్తారు. అందరూ వీరి మాటలకి లోబడి ఉండాలి అని అనుకుంటారు. ఈ రాశి వ్యక్తులు అందరికన్నా తెలివైన వారు అని గట్టి నమ్మకంతో కూడా ఉంటారన్నమాట. ఇక ఈ రాశి వ్యక్తులు ఎంతో ఉన్నత స్థితిని సాధించినా సరే ఇంకా మరింత పురోగతి సాధించాలనే తపన వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరి వ్యక్తిగత ప్రతిష్టను ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరు గడు తెచ్చుకుంటారు. అంటే ఎక్కువగా వీరు బయట వాళ్ళని గురించి ఎక్కువగా ఆలోచించడం మొదలు పెడుతుంటారు. ఇక ఈ రాశి గల జాతకుల వారు నమ్మినటువంటి విషయాలను ఇతరులు నమ్మకపోయినా సరే పెద్దగా పట్టించుకోరు. వీరు అనుకున్నదే చేయడానికి ముందుకు వెళ్తారు. ఈ రాశి వారు వీరి యొక్క అంచనాల ప్రకారం 90% అవి నిజమవుతాయని అనుకుంటూ ఉంటారు. అలాగే ఎవరికి కూడా అంతేకాకుండా ఎవరిని ఎలా సమర్థించాలో, ఎవరితో ఎలా మాట్లాడాలి అనే విషయాలు కూడా ఈ మిధున రాశి వారికి బాగా తెలుసు. ఎవరితో ఎలా బిహేవ్ చేయాలి, ఎవరితో ఎలా మాట్లాడితే వీరు నొచ్చుకోకుండా ఉంటారు అనే విషయాలు వీరికి ఎక్కువగా తెలుసు అన్నమాట. లౌక్యం కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. ఎవరితోనైనా ఇట్టే కలిసిపోతూ ఉంటారు. ఎవరినైనా ఇట్టే కలిపేసుకుంటూ ఉంటారు కూడా. ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలనే విషయం మాత్రం ఈ మిధున రాశి వారికి బాగా తెలుసని మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. అంతేకాకుండా ఎవరిని ఎలా హ్యాండిల్ చేయాలో కూడా ఈ మిధున రాశి వారికి బాగా తెలుసు.
అలాగే మిధున రాశి వారు డబ్బు, ఆస్తిపాస్తులు, అధికారం ఇలాంటి విషయాలను దృష్టిలో పెద్దగా విలువైనవి కావు అనుకుంటారు. కానీ ఆకాంక్ష అన్నా కీర్తిదాహం అన్నా వీరికి చాలా ఇష్టం. అదేవిధంగా రాబోయే మరో 2 రోజుల్లో ఈ రాశి వారికి సరైన సమయం కనిపిస్తుంది. అవును, మరో 2 రోజుల్లో ఈ మిధున రాశి వారికి జీవిత భాగస్వామి వలన మీకు జరగబోయేది తెలిస్తే నిజంగానే ఆశ్చర్యపోతారు. పూర్తిగా మీ యొక్క జాతక చక్రం అనేది మార్పు చెందబోతుందని చెప్పుకోవాలి. అది కూడా కేవలం మీ జీవిత భాగస్వామి తరపు నుంచే. ఎంతో గొప్ప అదృష్టాన్ని మీరు చూడబోతున్నారు. మీ జీవిత భాగస్వామి వలన జాక్పాట్ తగలబోతుంది. అయితే ఇదంతా జరగడానికి మూల కారణం మీ లైఫ్ పార్ట్నర్ జాతకంలోని అదృష్టం అని చెప్పుకోవాలి. నిజం, ఆ అదృష్టమే మీకు బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. వెతకబోయిన తీగ కాలికి తగిలినట్టు మీ జీవిత భాగస్వామి లక్ కారణంగా మీకు పట్టిన దరిద్రం ఇట్లే పోతుంది. అంతేకాకుండా కొంత ఆశ్చర్యాన్ని కూడా అది మీకు కలిగిస్తుంది. లేకపోతే జీవిత భాగస్వామి తరపు నుంచి మీకు ఆస్తి కలిసి రావడానికి కూడా అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. వీరి కళ అనేది ఫలిస్తుంది. ఇబ్బందులతో పాటుగా ఆనందం, శాంతి కూడా ఉంటాయి. ఉద్యోగపరంగా ఉన్న సమస్యలు త్వరగా సానుకూలంగా పరిష్కారమయ్యే అవకాశం కూడా ఉంటుంది. అలాగే నిరుద్యోగ సమస్యలు వదిలిపోతాయి. వీరికి ఉద్యోగంలో స్థిరత్వం అనేది లభిస్తుంది. వృత్తి, వ్యాపారం కూడా చకచక అభివృద్ధి చెందడం ప్రారంభిస్తాయి. డాక్టర్లు, లాయర్లు తదితర వృత్తి నిపుణులకు డిమాండ్ అనేది పెరుగుతుంది. తల్లిదండ్రుల నుండి ఆశించిన స్థాయిలో సహాయ సహకారాలు లభిస్తాయి. శుభవార్తలు వినడం జరుగుతుంది. మీ ఇంట్లో ఖచ్చితంగా ఈ సంవత్సరం శుభవార్త అయితే వినబోతున్నారు. కొన్ని ఊహించని శుభపరిణామాలు కూడా చోటు చేసుకోబోతున్నాయి. దీర్ఘకాలిక అనారోగ్యం నుండి కూడా బయటపడడానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంది. కొద్దిపాటి ప్రయత్నంలోనే పెళ్లి సంబంధం ఓకే అవుతుంది. విదేశీ సంబంధాలకు ఎవరైతే ఈ రాశి వారు ప్రయత్నిస్తూ ఉన్నారో వారికి ఈ సమయం బాగా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇకపోతే ఈ రాశి వారికి ఆర్థికంగా మీకు ఎలాంటి లోటు అనేది ఉండదు. లక్ష్మీదేవి మీకు కనక వర్షాన్ని కురిపిస్తుంది. మీ లైఫ్లో మీరు ఇప్పటి వరకు ఎప్పుడూ చూడనంత డబ్బును చూస్తారు. ఆ ధనాన్ని సరైన ప్లానింగ్తో భద్రపరుచుకుంటే మీకు ఆ డబ్బు అవసరమైనప్పుడు బాగా యూజ్ అవుతుంది. డబ్బు ఉంది కదా అని ఖర్చులు పెట్టుకోకుండా ఉన్న డబ్బును పొదుపుగా వాడుకుంటే లక్ష్మీదేవి మీకు డబ్బుకు ఏ లోటు రాకుండా చూస్తుంది. అలాగే వివిధ రకాలైనటువంటి సమస్యలు, కష్టాల నుండి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఫలితాలు సాధించడానికి ఇది మీకు మంచి సమయం. అందువలన మీరు చేయవలసింది 2 పనులు. ఒకటి, ఎప్పుడు ఈ సంవత్సరం మీకు ఆదాయం అనేది 14 ఉంది. ఆదాయం 14 ఉంది కదా, దానంతట అదే వచ్చేస్తుంది కదా అని అనుకోవద్దు. ఎప్పుడైతే మీరు లేజినెస్తో, బద్ధకంతో మీరు ఆ పనులని వదిలేసి మీ పనులు మీరు స్టార్ట్ చేస్తారో అప్పుడే మీరు ఎప్పుడైతే లేజినెస్ వదిలేస్తారో అప్పుడే మీకు ఆ ధనం అనేది రాబోతుంది. లేదంటే లేజినెస్తో ఏ పని కూడా పూర్తి అవ్వదు. ఆదాయం 14 ఉన్నా ఖర్చు 2 ఉన్నా కానీ మనం చేసే పనులు పట్టే, మన ఉన్న గ్రహాలు పట్టే అవి మనకి గోచరిస్తాయి. అలాగే జాతకరీత్యా ఉన్నటువంటి అడ్డంకులను తొలగించుకోవడానికి ఈ మిధున రాశి వారు ఇప్పుడు మనం చెప్పుకోబోయే జ్యోతిష పరిహారాలను పాటిస్తే మీకు అంతా కూడా మంచే జరుగుతుంది. ఈ మిధున రాశి వారికి అదృష్ట సంఖ్య 4, 3, 6, 9. వీరికి సోమవారం, శనివారం బాగా కలిసి వస్తుంది. వీరు ఏ పని చేయాలన్నా కూడా సోమవారం కానీ శనివారం కానీ చేసుకుంటే అంతా మంచి జరుగుతుంది. కాబట్టి మీరు తలబట్టే మంచి పనులు ఈ రోజుల్లో చేస్తే మీకు ఎలాంటి ఆటంకం అనేది ఉండదు. తద్వారా మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే బుధవారం, గురువారం వాటిల్లో అంటే ఆ రోజుల్లో కొన్ని పనులు తలపట్టకపోవడం చాలా మంచిది. దీనివలన మీరు జీవితంలో ముందుకు వెళ్ళలేకపోవచ్చు. అందువలన బుధవారం, గురువారం రోజున కొన్ని పనులు చేయకుండా ఉంటేనే చాలా మంచిది. ఈ రాశి వ్యక్తులకి రవి, రాహు, గురు మహర్దశలు బాగా యోగిస్తాయి. శని దశ కూడా బాగానే ఉంటుంది. శివార్చన, ఆంజనేయ అర్చన మీకు బాగా మేలు చేస్తాయి. మీకు కుదిరితే సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకోండి. లేదా నవగ్రహాలు చుట్టూ ప్రదక్షిణలైనా చేయండి. 9 సోమవారాలు ఇలా ప్రదక్షిణ చేయించడం వలన ఇంట్లో కూడా అంతా మంచి జరుగుతుంది. మీకున్న శని దోషాలు అన్నీ కూడా తొలగిపోయి మంచి జరుగుతుంది. అలాగే మీరు ఎవరి నుంచి ఉచితంగా ఏ వస్తువును కూడా తీసుకోవద్దు. ఎంత చిన్నదైనా సరే ఏదో ఒకటి మీరు తీసుకున్న దానికి బదులుగా ఇవ్వడానికి ప్రయత్నించండి. అది ఎంత వస్తువు అయినా కానీ వాళ్ళ ఊరికనే ఇచ్చిన ఒక రూపాయి ఇచ్చైనా కానీ ఆ వస్తువును మీరు తీసుకోండి. ఈ విధంగా ఏదో ఒకటి బదులుగా ఇవ్వడానికి మీ జీవితానికి సంబంధించిన శాశ్వత అలవాటుగా చేసుకోండి. ఈ మిధున రాశి వారు ఎప్పుడూ కూడా మనం చెప్పినటువంటి ప్రయత్నాలు చేయడం వలన మీ లేజినెస్ వదిలిపెట్టేసి మీ ప్రయత్నాలు మీరు చేయడం వలన అంతా కూడా మంచిగా జరుగుతుంది. అలాగే మీ మీద మీరు నమ్మకం పెట్టుకొని ఆ పని స్టార్ట్ చేయండి. ఇలా చేస్తే కనుక మీకున్న కష్టాలన్నీ తొలగిపోయి అనేక రంగాల్లో మీరు మంచి ఉన్నత ఫలితాలను సాధిస్తారు. మీకు ఉన్నటువంటి సకల దోషాలు తొలగిపోయి ఆ సూర్యుని అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. చూశారు కదండి, మిధున రాశి వారి జీవితంలో మరో 2 రోజుల్లో జీవిత భాగస్వామి కారణంగా ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, అలాగే వీరి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంది, అలాగే మిధున రాశి వారు ఎలాంటి పరిహారాలు పాటిస్తే వీరికి సకల శుభాలు కలుగుతాయి, ఇలా ఎన్నో విషయాలు ఈరోజు మనం ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకున్నాము. ఒక్క చిన్న విన్నపమాన్ని, జీవిత భాగస్వామి తరపు నుండి ఆస్తి కానీ ఇంకేదైనా కానీ వస్తుంది, లక్ వస్తుంది అన్నాం. ఒకవేళ వచ్చినా రాకపోయినా కూడా జీవిత భాగస్వామి తరపు నుంచి కంటి కన్నీరు మాత్రం రానివ్వకండి. ఎప్పుడైతే జీవిత భాగస్వామి కంటి నుండి కన్నీరు వచ్చాయో అప్పుడే మన ఇంటి నుండి లక్ష్మీదేవి అనేది వెళ్ళిపోతుంది. ఎప్పుడైనా కానీ మన ఇంట్లో జీవిత భాగస్వామి ఆనందంగా సంతోషంగా ఉంటుందో, ఆనందంగా సంతోషంగా అంటే మగవాళ్ళు అంటారు, నువ్వు ఇట్లా ఉన్నావు, నువ్వు అలా ఉన్నావు, ఇలా ఉన్నావు అని. అలా కాదండి, తను ఎలా ఉన్నా కూడా మీరు స్వీకరించేసి తను సంతోషంగా ఉండేలాగా చూసుకుంటే అప్పుడు మీ ఇంట్లో లక్ష్మీదేవి అనేది నివసిస్తుంది. అలా లేదు అంటే ఒక ఆడపిల్లని మాత్రం ఎప్పుడు తిడుతూ ఉంటే మాత్రం ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా ఉండదు. తెలుసుకున్నారు కదండి మీ జీవిత భాగస్వామి తరపు నుండి ఎలాంటి మార్పులు రాబోతున్నాయో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే మిధున రాశి వారు ఖచ్చితంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.